హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారండి? Welcome to my channel. అలాగే ఇవాళ మనం జీరా రైస్ అండి ఎలా చేయాలన్నది నేను మష్రూమ్ కర్రీతో కాంబినేషన్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాం. అలాగే మనం కొత్తగా ఎవరైనా చూసినట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుద్దండి వీడియో, అందుకనండి. ఓకేనండి, thank you. అలాగే ప్రాసెస్లోకి వెళ్దాం రండి.
ముందుగా మనం రైసు తీసుకుందామండి. ఒక అర కేజీ రైస్కి అయితే నేను చేస్తున్నానండి జీరా రైసు. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి లంచ్ బాక్స్లో కరగా ఈజీగా అయిపోద్దండి. ప్రాసెస్ చాలా ఈజీ. జీరా రైస్ అన్నది హెల్త్కి కూడా మంచిది. 2 సార్లు బాస్మతి రైస్ కడిగేసి వాటర్ వేసి ఉంచాలండి ఒక పావు గంట ముందు. అలాగే ఒక పావు గంట ముందు జీరా రైస్ కదండి, ఇదిగోండి ఒక స్పూను జీలకర్ర, అలాగే మొత్తం అంతా కూడా జీలకర్ర వేయకూడదండి. ఒక స్పూను పెద్ద స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను సాజీరా, రెండు సమానమైన క్వాంటిటీ వేసేయండి. సమానంగా వేసి ఈ రెండు కూడా వాటర్ వేసి ఒక పావు గంట నానబెట్టేయాలండి. ఈ జీరా సాజీరా రెండు కలిపి, జీలకర్ర సాజీరా కలిపి నానబెట్టేసి ఇవి పక్కన పెట్టేయాలండి. రైస్ ఇది కూడా నానుతుంది. ఈ లోపు మనం పచ్చిమిర్చి కట్ చేసేసుకొని కరివేపాకు కావలసినవి ఈ రెండేనండి. నేను దీని కాంబినేషను మష్రూమ్ కర్రీ చేశానండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లాంగ్ వీడియో ఉందండి. మష్రూమ్ కర్రీ ఎలా చేయాలి ఏంటనేది అంత డీటెయిల్గా ఉందండి వీడియో. మా ఛానల్కి వెళ్ళి చూడండి. అలాగే ఛానల్ పేరు మార్చానండి. లావణ్య మెటీరియల్ వ్లాగ్స్ ఉండేది, అయితే ఇప్పుడు Lavanya Ruchi vantalu vlogs అని చేంజ్ చేశానండి. అన్ని వంటలే వస్తాయి, తెలుగింటి వంటలే అన్నీ కూడా వస్తాయండి. ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఫుడ్ కలర్లు ఏవి వాడకుండా ఇంట్లో ఉండే వస్తువులతోనే వండుకునే విధంగా చూపిస్తానండి ఈజీ ప్రాసెస్లో నా వంటలు. ఇదిగోండి, రైస్కి ముందుగా మనం రైస్ పెట్టేసుకునండి. ఉప్పు మనం వాటర్ రుచి చూసుకోవాలండి. ఉప్పు సరిపడినంత, వాటర్కి సరిపడినంత ఉప్పు వేసేసి అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. బాగా వాటర్ మరిగిన తర్వాత ఈ రైస్ కడిగేసుకుని ఉంచుకున్నాం కదండి ఒక పావు గంట ముందు, ఈ రైస్ కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా ఉడుకుతుందండి. ఇది సిమ్లో పెట్టుకుని సమానమైన మంట మీద ఉడికించుకోవాలి. మనకి దమ్ బిర్యానీకి అయితే 70% ఉడికితే సరిపోద్దండి. దీనికి అలా కాదు, మనకి 90% దాకా ఉడికిపోవాలి, 95% దాకా. ఇదిగోండి ఒక పావు గంట అయిపోయింది కదండి. జీలకర్ర సాజీరా రెండు నానబెట్టాను కదండి. ఆ వాటర్ తీసేసి ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలాగా హెల్త్కి కూడా మంచిదండి జీరా రైస్ అన్నది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది. కర్రీ అయితే ఏదో ఒకటి కాంబినేషన్ అయితే కంపల్సరీ ఉండాలండి దీనికి. ఇదిగోండి ఇలాగా వడగట్టేసుకుని వాటర్ తీసేసి ఇది విడిగా రెడీగా పెట్టుకోవాలండి. ఇదిగోండి రైస్ అయితే మనకి 95% కూడా ఉడికిపోయిందండి. ఇదిగోండి ఇలా ఈ పలుకు వచ్చేసిందంటే ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి మనం నీళ్ళన్నీ వంచేసండి చిల్లులు బుట్టలోకి రైస్ వేసేసుకోవాలండి. ఛానల్ మార్చడానికి డిసైడ్ అవ్వడానికి కారణం ఏంటంటే నేను బ్లౌజ్ పీస్లు, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ అన్నీ పట్టు, హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అమ్ముతాను కదండి, అవి దీంట్లో కలపకుండా వేరే ఛానల్ పెట్టానండి. ఆ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి. ఆ ఛానల్ పేరు Lavanya blouse studio. Instagram, Facebook అన్నీ కూడా ఉన్నాయండి మాకు. వాటిని కూడా సపోర్ట్ చేయండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, subscribe చేయండి. ఇదిగోండి రైస్ అంతా కూడా ఇలా చిల్లులు బుట్టలోకి వేసేసిన తర్వాత మనం ఎప్పుడు కూడా ఫ్రైడ్ రైస్కి అయితే దేనికైనా కానీ చల్లటి వాటర్తో రైసు ఇలాగా వాటర్ ఇలా వేసేసుకోవాలండి రైస్ మీద. అప్పుడు మనకి బాగుంటుందండి, పలుకు పలుకులుగా వస్తుంది. ఇదిగోండి ఒక స్పూను ఆయిల్ దీని మీద రైస్ మీద దీని మీద వేసేసి గరిటతో కలిపేయాలండి. మొత్తం ఒకసారి కలిపేస్తే చల్లారిన తర్వాత చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు గ్యాస్ మీద బాణీ పెట్టేసుకుని జీరా రైస్కి ప్రిపేర్ చేద్దామండి. ఇదిగోండి ఒక 3 స్పూన్లు నెయ్యి వేసాను, అలాగే 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా మంచిది. కానీ ముఖ్యంగా లంచ్ బాక్సులకి ఈజీగా ప్రాసెస్లో మనం చేసేసుకోవచ్చండి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి మనం డైరెక్ట్ జీరా రైస్ అంటే డైరెక్ట్ జీలకర్ర వేసేస్తారు, అలా అయితే కాదు, అది చెప్తున్నానండి ఇక్కడ. జీలకర్ర అలాగే సాజీరా రెండు కలిపి ఒక పావుగంట ముందు నానబెట్టుకున్న వాటర్ తీసేసండి. ఇప్పుడు నెయ్యి ఆయిల్ దాంట్లో ఈ జీలకర్ర సాజీరాది వేసేయాలండి. కమ్మదనం వస్తుందండి. ఇప్పుడు అంటే బాగా నాని ఫ్లేవర్ ఆయిల్లో నెయ్యిలో బాగా వేగి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలండి దీంట్లో. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఆ లావణ్య బ్లౌజ్ స్టూడియోలో అన్నీ కూడా బ్లౌజ్ పీసెస్ అన్నీ ఉంటాయండి ఆ ఛానల్లో. ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఇదిగోండి జీడిపప్పు కూడా ఒక గుప్పుడు వేసానండి. అది వేసుకుంటే వేసుకోవచ్చు, ఇష్టమైతే, లేకపోతే అక్కర్లేదండి, స్కిప్ చేసేయచ్చు. ఇదిగోండి చూసారా రైసు మనం వాటర్ ఆయిల్ వేయగానే పొడి పొడిలాడితే ఎలా వచ్చేసిందో రైసు, చాలా బాగా వచ్చిందండి రైసు ఈ విధంగా. ఇదిగోండి ఇప్పుడు మొత్తం అన్నీ వేగినాయి కదండి, జీడిపప్పు అన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఈ రైసు ఈ బాణీలోకి వేసేసుకోవాలండి. మొత్తం అంతా కూడా చక్కగా మొత్తం అంతా వేసేసి గరిటెట్టి స్లోగా మొత్తం అంతా కలిసేటట్టు కలపడమేనండి.
చాలా టేస్టీగా, చాలా కమ్మగా కాంబినేషన్ ఉండాలండి. మష్రూమ్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ ఏదైనా ఒకటి కాంబినేషన్ ఉంటే దీంట్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి చికెన్ పాప్కార్న్ అయినా సరే. మీకు ఏమన్నా రెసిపీ కావాలంటే, పలానా రెసిపీ కావాలి అంటే నేను వీలైతే నేను చేసి నేను వీడియో చూపిస్తానండి మీకోసం. కామెంట్ చేయండి. అలాగే మా జీరా రైస్ ఎలా ఉందో ఏంటి అన్నది, నేను ఎలా చూపించాను అన్నది కూడా కామెంట్ చేయండి. అలాగే నేను చేసే ప్రాసెస్లో ఏమన్నా మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇదిగో టేస్ట్ కూడా చేశానండి. మష్రూమ్ కర్రీతో జీరా రైస్ కాంబినేషన్ అని ఇలా టేస్ట్ చేసి చూపించానండి. చాలా టేస్టీగా ఉన్నది. తర్వాత మష్రూమ్ కూడా పెట్టుకుంటే ఇంకా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. అలాగే ఇదిగోండి, సపోర్ట్ చేయండి, మా రెండు ఛానళ్ళు కూడా సపోర్ట్ చేయండి. దాంట్లో కూడా మీకు అన్నీ కూడా యూజ్ఫుల్ అయ్యే ఐటమ్స్ ఉంటాయండి. మనకి బ్లౌజ్ పీసెస్ కదా ఆడవాళ్ళకి ముఖ్యంగా. ఇదిగోండి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కాంబినేషన్తో ఇలా డెకరేషన్ చేసి ప్లేటు మీకు చూపిస్తున్నాను. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. కొత్త వారు చూస్తుంటే మీరు కూడా subscribe చేయండి. ఓకేనండి, thank you.